Somasila high level canal అనేటువంటిది ఇది ఒక చరిత్ర.
అటు ఇరికించుకుంటారా? పెట్టుకోలేకుండా.
సోమశిల ప్రాజెక్టు
రికార్డ్ అవుతుంది, చూసుకో. నేను కొట్టాను నెంబర్లు ఆడబడతాను.
అంతర్భాగమైన ఈ హై లెవెల్ కెనాల్ దాదాపుగా 11 సంవత్సరాల తరువాత ఈ ప్రాజెక్టుని మళ్ళీ వెంటనే చేయాలి, దాన్ని పూర్తి చేసి మరి ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఈ మర్రిపాడు మండలం ఏదైతే ఉందో, nellore జిల్లా, పాత nellore జిల్లాలో 46 మండలాలుంటే అసలు ఏ విధంగానూ చుక్క నీరు రానటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే అది మర్రిపాడు మండలం.
లేదా
ఆనాడు ప్రభుత్వంలో ఈ విషయాలన్నింటినీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మెట్ట ప్రాంతం, కరువు ప్రాంతం, వెనకబడిన ప్రాంతం, ఈ ప్రాంతం నుంచి అనేక వేల కుటుంబాలు వలసలు వెళుతున్నాయి, మాకు హై లెవెల్ కెనాల్ కావాలి, సోమశిల ప్రాజెక్టు నుంచి 5 టీఎంసీల నీటిని మేము వాడుకోవడానికి అనుమతులు ఇవ్వండి అని చెప్పి నాటి ప్రభుత్వాన్ని కోరితే అన్ని విధాలుగా పరిశీలన చేసి 1680 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టును మంజూరు చేశారు.
రికార్డ్ అవుతుంది చూడు, నాకు కనపట్లేదు.
మొదటి విడత దాదాపుగా 1000 కోట్ల రూపాయలతో ఫస్ట్ ఫేజ్ అని పెట్టి సోమశిల ప్రాజెక్ట్ దగ్గర పంపింగ్ హౌసెస్ నిర్మాణంతో కెనాల్స్, పైప్ లైన్ల ద్వారా పడమటి నాయుడుపల్లి ఫస్ట్ రిజర్వాయరు, దాన్ని BR1 అన్నారు. సెకండ్ రిజర్వాయర్ వచ్చి పొంగూరు రిజర్వాయరు, దాన్ని BR2 అన్నారు. BR3, 4లో ఇసుకపల్లి, పెగళ్లపాడు రిజర్వాయర్లను పెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా దీన్ని నిర్మాణం చేసి ఈ మెట్ట ప్రాంత ప్రజల యొక్క దాహార్తి తీర్చాలని ఆయన కలగన్నాడు. ఆ కలను నిజం చేసే పద్ధతిలో ఈ ప్రభుత్వం, ప్రభుత్వ అధికార యంత్రాంగం, దీనికి సంబంధించినటువంటి కాంట్రాక్టర్ల యాజమాన్య సంస్థలు అన్నీ కలిసి కృషి చేస్తున్నాయి. ఇది ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలకి అద్దం పట్టేటువంటి ప్రాజెక్టు. చాలా కాలం సంతోషంగానే ఉన్నారు అందరూ. ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి ఈ రైతాంగం యొక్క కళ్ళల్లో ఆశలు చిగురిస్తున్నాయి, ఆనందం కనపడుతుంది వాళ్ళల్లో. గతంలో ఇది నిలిచిపోయింది, ఎవరు చేయరు, ఇక్కడి నుంచి రామనారాయణ రెడ్డి వెంకటగిరికి వెళ్ళిపోయాడు. ఈ ప్రాజెక్టు పట్టించుకునే నాదుడు లేడు. 10 సంవత్సరాలు దీన్ని వెతికినటువంటి పరిస్థితులు కూడా లేవు. చేసినటువంటి పనుల మీద కూడా తుమ్మ మొక్కలు మొలిచిపోయినటువంటి పరిస్థితి. ఇవాళ అన్నీ సరిచేస్తున్నాం, మొదలు పెడతాం. నేను అదే వాళ్ళని అడిగాను, కాంట్రాక్టర్ల ఏజెన్సీ మేనేజ్ GM గారిని అడిగాను, మా ఎస్సీ గారిని, అధికారులను అడిగాం, ఎప్పటి నుంచి మొదలు పెడతారని. పనులు మొదలు పెట్టడానికి అవసరమైన కార్యక్రమం అంతా మేము క్యాంపులు తయారు చేసుకుంటున్నాం. బహుశా సంక్రాంతి పోగానే మంచి దినం చూసుకొని పని మొదలు పెడతామన్నారు. అంటే ఒక 30 రోజుల సమయం. 30 రోజుల్లో వీళ్ళు క్యాంపులు వేసుకోవడం, పనులకు అవసరమైనటువంటి భూసేకరణను మొదలు పెట్టడం, ఇవన్నీ కూడా చేస్తూ తప్పనిసరిగా ఈ ప్రాజెక్టుకి ఒక రూపకల్పన చేసి దాన్ని ఈ ప్రాంత రైతాంగానికి మేలు చేసేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికే దాదాపు 60% వరకు పనులు పూర్తయ్యాయి ఫేజ్ 1లో. దీనికి మిగిలినటువంటి 40-42% ఉంది. అవసరమైన నిధులు ఇస్తాం, పనులు చేస్తాం. మొత్తం మీద 4 రిజర్వాయర్లు పూర్తయ్యేటప్పటికీ 2026 మార్చి నాటికి పూర్తి చేస్తూ, ఈ పని జరుగుతున్నప్పుడే మిగిలిన 3 రిజర్వాయర్ల పనులు కూడా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీడియాకి ఈ సందర్భంగా నేను చెప్పేది, ఇది రైతు రాజ్యం, రైతుల యొక్క భవిష్యత్తు కోరుకునేటువంటి ప్రభుత్వం. ఇవాళ రైతులు అణగారిపోయిన వాళ్ళ ఆశలకి మళ్ళీ చిగురింపజేసే విధంగా ఇవాళ ఈ కార్యక్రమాలు మేము మొదలు పెడుతున్నాం. తప్పకుండా ఇది ప్రాజెక్టును పూర్తి చేసి మెట్ట ప్రాంతమైన మర్రిపాడు మండలం, అలాగే వింజమూరు, దుత్తలూరు మండలాల్లోని కొంత ప్రాంతానికి సాగునీరు, త్రాగునీరు అందించి వాళ్ళు చేసినటువంటి కృషికి రుణం తీర్చుకునే కార్యక్రమం చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది బాధ్యతగా రాబోయే 4.5 సంవత్సరాలు ఇంకా సమయం ఉంది నాకు.
ఎండ వస్తుంది, అయిపోతుంది.
ఈ 4.5 సంవత్సరాల్లో ఈ ప్రాజెక్టు సమూలంగా పూర్తి చేసి రైతాంగానికి నీళ్ళిచ్చి, వెలుగొండ ప్రాజెక్టు గురించి ప్రాధాన్యత ఉంది ఇవాళ మా ప్రభుత్వానికి. వెలుగొండ ప్రాజెక్టులో సెకండ్ టనల్ కూడా పూర్తి చేసి వెలుగొండ ప్రాజెక్టు నుంచి కూడా కొంత నీరు మనకి రావాలి. ఉదయగిరి, ఆత్మకూరు నియోజకవర్గాల్లో వెలుగొండ ప్రాంతంలో నుంచి ఆ కాలువల ద్వారా కూడా నీళ్లు తెచ్చి.
విహాస్ స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Vihas speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.